క్రీడలతో మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వం పెంపొందుతుందని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం vemulawada పట్టణంలో ప్రెస్ క్లబ్ సౌజన్యంతో సాయి క్రికెట్ టీం వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ పోటీలను ప్రభుత్వ విప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో గతంలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ వంటి క్రీడలను ఆడేవారమని, ఆధునిక ప్రపంచంలో క్రికెట్ను విశ్వవ్యాప్తంగా అందరూ ఆదరిస్తున్నారని అన్నారు. క్రీడలు ఆడడం వలన సమస్యలను అధిగమించే శక్తి ఏర్పడుతుందని, క్రీడాకారుల మధ్య ఒక స్నేహపూర్వక వాతావరణం ఏర్పడుతుందన్నారు. యువత గ్రామాల్లో క్రికెట్తో పాటు ఇతర క్రీడల్లో రాణించాలని అన్నారు. మన ప్రాంతంలోని క్రీడాకారులకు ఉపయోగపడేలా అసంపూర్తిగా ఉన్న మినీ స్టేడియాన్ని యుద్ధ ప్రాతిపదికన త్వరలోనే అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. గత కాంగ్రెస్ పార్టీ హయాంలో నిధులు మంజూరయ్యాయన్నారు. మినీ స్టేడియంలో క్రీడాకారులకు అవసరమైన క్రీడా సామగ్రిని అందుబాటులోకి తెస్తామని, vemulawada పట్టణ యువకులకు క్రికెట్ ఆడడానికి మైదానం కావాలంటే మరిపెల్లి ప్రాంతంలో మైదానానికి స్థల పరిశీలన జరుగుతుందన్నారు. దేశ భవిష్యత్తు నేటి యువత చేతిలో ఉందని, చెడు వ్యసనాలకు అలవాటు పడి భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని, క్రీడాకారులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు.
సాయి టీం ఆధ్వర్యంలో ఇది ఆరోసారి క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేసినాం. ఈరోజు ముఖ్య మన ఎమ్మెల్యే గారు, చీఫ్ విప్ గారు, సీనన్న గారు ముఖ్య వచ్చారు. ఈ ఓపెనింగ్ మ్యాచ్ అన్న చేతి మీదకి వెళ్ళి టాస్ వేశారు. రెండు ప్రెస్ క్లబ్లు వాడుతున్నాయి ఈరోజు. ధన్యవాదాలు సీనన్న.
సాయి టీం ఆధ్వర్యంలో vemulawada లో ఉన్నటువంటి ప్రెస్ మిత్రుల సౌజన్యంతో ఈరోజు ఇక్కడ క్రికెట్ ఆటల పోటీలు ప్రారంభం కావడం ఆనందదాయకం. ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేసినటువంటి ఈ సాయి టీం సంబంధించినటువంటి సభ్యులకు, ప్రెస్ సోదరులకు, ఇందులో భాగస్వామ్యం అవుతున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున పేరు మొదలుపెట్టుంటారు రఫీ ఖాన్ ఆహ్వానించిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన గ్రామీణ ప్రాంతాల్లో మొదటగా కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, ఇంకా మునుముందు మనకంటే ముందు తరాలలో మల్ల యుద్ధము, అంటే శ్రమిక జీవనంలో ఉన్నటువంటి మన ప్రాంతాలలో పొద్దస్తమానం కష్టపడి సేద తీరేటువంటి కార్యక్రమంలో అటు జానపద క్రియలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి ఆటలు ఆడి సేద తీరుకునేటువంటి కార్యక్రమాలు మనం మొదటి నుంచి కూడా గ్రామాల్లో చూస్తున్నాం. అది మెల్లిగా అనేక రంగాల్లో క్రీడల్లో ముందుకు పోతున్న క్రమంలో ఆధునిక క్రీడగా క్రికెట్ రావడం, ప్రపంచంలో ఉన్నటువంటి క్రీడాభిమానులందరూ కూడా క్రికెట్ను మెచ్చే విధంగా ఉండడంతో చాలా గ్రామాల్లో కూడా చిన్నారులు సైతం క్రికెట్ ఆడడానికి ఇష్టపడుతున్న క్రమంలో మరి అలాంటి క్రికెట్కి సంబంధించినటువంటి ఆటల పోటీలు ఈరోజు ప్రెస్ క్లబ్కి సంబంధించిన మిత్రులు ఈరోజు ఇరుపక్షాలుగా ఈరోజు ఇక్కడ 6వ సంవత్సరంగా ఆడుతున్నటువంటిది. అంటే ఈ ఆటల పోటీలు ఏర్పాటు చేయడం వల్ల లేదా క్రీడాకారులు ఉన్నట్టు వారిలో మానసిక స్థైర్యాన్ని పెంపొందించే విధంగా ఒక క్రీడలలో నైపుణ్యం సాధించిన వాడికి ఒంటరిగా ఎంత దూరమైన ప్రయాణం చేయడానికి శక్తినిస్తుంది. ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిచయాలు పెరుగుతుంది, శరీర దారుఢ్యం పెరుగుతుంది, మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తుంది, ఓ ధైర్యాన్ని ఇస్తుంది. ఎలాంటి కష్టం వచ్చినప్పుడు కూడా క్రీడల్లో నైపుణ్యం సాధించిన వాడు ఏ క్రీడ అయినప్పుడు కూడా అది గ్రామీణ స్థాయి క్రీడలు కానీ, క్రికెటే కానీ, అథ్లెటిక్స్ రంగంలో పోతున్నటువంటి వారు కానీ వారికి కొంచెం కాస్త ధైర్యం ఎక్కువ ఉంటుంది, కాస్త మానసికంగా నిండుగా ఏదైనా సమస్యతో ఎదుర్కొనే శక్తినిస్తుంది. కాబట్టి ప్రతి గ్రామంలో యువకుడు ఏదో ఒక రంగంలో ఆ క్రికెట్ అనే కాకుండా ఆయా ఆటల పోటీలలో ఆయా అథ్లెటిక్స్ రంగంలో మరి ఆ యువకుడు ఆ యువతి ముందుకు వచ్చి నేర్చుకున్నట్టయితే చిన్న వయసులోనే భవిష్యత్తులో వారికి పట్టుదల అనేది రావడానికి అవకాశం ఉంటుందన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, క్రీడా రంగంలో మన ప్రాంతంలో ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో కూడా కబడ్డీ ఆటల పోటీలు జరుగుతాయి, అదేవిధంగా వాలీబాల్ ఆటల పోటీలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో కూడా క్రికెట్ ఆటల పోటీలు కూడా చాలామంది యువకుల మధ్యలో ముందుకు వస్తున్న తరుణంలో వీళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడానికి కోసం అసంపూర్తిగా ఉన్నటువంటి స్టేడియాన్ని కూడా వీళ్ళని తొందరగా పూర్తి చేయాలని చెప్పని ప్రభుత్వ పక్షాన్ని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. 3-4 మాసాల లోపల కూడా స్టేడియం అందుబాటులోకి వస్తుంది.